హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ దుర్గని. ఈరోజు ఒక మంచి కాఫీతో మీ ముందుకు వచ్చానండి. ప్రతి ఒక్కరికి మార్నింగ్ లేచిన వెంటనే కాఫీ కానీ టీ తాగడం కానీ అలవాటు ఉంటుందండి. అలాగే కాఫీని ఒక కొత్త స్టైల్లో మీకు మంచి కూలింగ్ కాఫీని అయితే బాటిల్తో చేస్తున్నానండి. ఈ కాఫీ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఏ వీడియోస్ చేసినా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే నేను ఒక బాటిల్ని అయితే తీసుకున్నానండి. ఒక బాటిల్ అంటే 10 రూపీస్ బాటిల్ అయితే సరిపోద్దండి. కొంచెం ప్లెయిన్గా ఉన్నది అయితే ఇలాంటి బాటిల్ అయితే ఒకటి తీసుకోండి. నేను కాఫీ తయారు చేయడానికి 2 ఇన్స్టెంట్ బ్రూ ప్యాకెట్స్ అయితే నేను తీసుకున్నానండి. ఏ కాఫీ పొడి అయినా పర్వాలేదండి, ఇన్స్టెంట్ కాఫీ పొడి అయితే కావాలి. ఈ కాఫీ పొడిని అయితే ఈ బాటిల్లోకి అయితే 2 ప్యాకెట్స్ని వేసేసుకుంటున్నాను. తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు ఇందులో పంచదార అయితే వేసుకోవాలండి. నేనైతే 3 స్పూన్ల వరకు వేసుకుంటున్నానండి. కొంచెం షుగర్ ఎక్కువగా తాగాలనుకున్న వాళ్ళు ఇంకో స్పూను యాడ్ చేసుకోవచ్చు. ఇలా పంచదార వేసుకున్న తర్వాత నేను వేడి నీళ్ళు అయితే గోరువెచ్చగా చేసుకునండి 3 స్పూన్ల వరకు ఇందులో వేసుకున్నానండి. మరీ మరిగించుకోవాల్సిన అవసరం లేదండి, గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత పైన క్యాప్ అయితే పెట్టేసుకుందామండి. పైన క్యాప్ పెట్టేసుకుని ఒక నిమిషం పాటు ఇలా బాటిల్ని అయితే షేక్ చేసుకోవాలండి. ఒక్క నిమిషం ఇలా షేక్ చేసుకుంటే చాలండి. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యి మంచి క్రీమీ కింద వస్తుందండి. ఇలాగ క్రీమీ కింద వచ్చినప్పుడు మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారండి ఎంత బాగా వచ్చిందో. కేవలం ఒక్క నిమిషం పాటు ఇలా బాటిల్తో షేక్ చేసుకుంటే చాలండి, మంచి క్రీమీ క్రీమీ కింద ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. జస్ట్ బాటిల్తో ఒక్క నిమిషం అంటే చాలండి. దీని గురించి మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదండి. మిక్సీ పట్టుకుంటే పైకి చిందేస్తుందేమో అన్న టెన్షన్ కూడా లేదు. జస్ట్ బాటిల్తో ఒక్క నిమిషం ఇలా అనుకుంటే చాలండి, మంచి క్రీమీ క్రీమీ కింద ఎంత బాగుందో చూసారండి. ఇప్పుడు మనం కాఫీ ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం అయితే నేను ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్లో అయితే 3 స్పూన్లు అయితే మనం రెడీ చేసుకున్నది అయితే ఇందులో వేసుకుంటున్నాను. తర్వాత కాచి చల్లార్చాక ఒక గ్లాస్ పాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకునండి. నేను బాగా కూల్ అయ్యాక ఇందులో వేసుకుంటున్నానండి. లేదు కొంచెం వేడిగా తాగాలనుకున్నది హీట్ చేసుకుని వేసుకోవచ్చండి. నేను కూల్ కాఫీ అంటున్నాను కాబట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలు కాచి చల్లార్చిని ఒక గ్లాస్ అయితే వేసుకుంటున్నాను. ఇలా పాలు వేసుకున్న తర్వాత 3 లేక 4 ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవాలండి. చక్కగా చల్ల చల్లగా చాలా బాగుంటుందండి మన కాఫీ తాగేటప్పుడు, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనం రెడీ చేసుకున్న కాఫీ మిక్సర్ని ఇందులో అయితే వేసుకుంటున్నానండి.
ఇందులో వేసుకున్న తర్వాత ఒక స్పూన్తో అయితే ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన గార్నిష్ కోసం నేను కొంచెం కాఫీ పొడిని అయితే వేసుకుంటున్నాను. కాఫీ పొడి ప్లేస్లో చాక్లెట్ సిరప్ వేసుకున్నా బాగుంటుందండి. ఇది అచ్చంగా మనకు రెస్టారెంట్లో తాగినట్టే ఉంటుందండి. చాలా బాగా వచ్చింది. ఒక గ్లాస్కి 2 గ్లాసులు తాగుతారండి కాఫీ అన్నది. అంతేనండి, చాలా సింపుల్గా బాటిల్తో కూల్ కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఈ కాఫీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మట్టుకి మర్చిపోకండి. బాయ్ అండి.